మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో బంగారు దుకాణాలలో దృష్టి మరల్చి చోరీలకు పాల్పడిన నలుగురు దొంగల ముఠాను అరెస్ట్ చేసిన జగద్గిరిగుట్ట పోలీసులు. ఓ కారులో కస్టమర్స్ లాగా షాప్లోకి ప్రవేశించి అసలు బంగారు ఆభరణాలను నకిలీ వాటితో మార్చి చోరీలకు పాల్పడిన ముఠా. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి మూడు దుకాణాలు, జీడిమెట్ల పరిధిలో ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలో ఓ దుకాణంలో చోరీలకు పాల్పడిన మహిళా గ్యాంగ్ పరారీలో ముఠా నాయకురాలు బొజ్జగని జాగ్నానమ్మ, కారు డ్రైవర్ బాలసాని వెంకటపతి.
సార్ శ్రవణ్ మారుతున్నా ఏం కాదు మారుతున్నా.
వీళ్ళు ఎప్పుడైనా దొరికారు సార్? ఫస్ట్ టైం దొరికారు.
చాలాసార్లు దొరికారు.
చాలు.
Voice voice
వాళ్ళ కేసులు అంటే పాత కేసులు ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి, పర్వాలేదు.
ఆ కేసు
పన్నెండు కేసులు అని చెప్పాను కదా.
అలా చేది సీనన్న చేది.
ఇటు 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 చూపిద్దాం అంటే మళ్ళీ ఆ ఫోటో చూపెట్టద్దాం వాళ్ళకి.
అప్పుడు
వీళ్ళు ఎప్పుడైనా దొరికారు సార్? ఫస్ట్ టైం దొరికారు.
చాలాసార్లు దొరికారు.
చాలా చాలా వాళ్ళ కేసులు అంటే పాత కేసులు ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి, పర్వాలేదు.
ఆ కేసు.
లో ఆగస్టు ట్వంటీ సెవెంత్ ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు కేసు అయింది. అట్లా మూడు పోలీస్ మూడు జ్యువెలరీ షాప్స్లో నలుగురు, మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారం ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది. అట్లా వీళ్ళు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఎస్పెషల్లీ మన దగ్గరే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో మూడు కేసులు ఉన్నాయి, జీడిమెట్లో ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది, అట్లాగే రాచకొండ చైతన్యపురిలో కూడా ఒక వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటితో పాటు వీళ్ళు ఇంకా ఇవి కాకుండా ఒక్కొక్కరి మీద వీళ్ళందరూ అక్యూజులు కూడా ఒక్కొక్కరి మీద పన్నెండు కేసులు ఉన్నాయి, పాత కేసులు కూడా. ఈ మూడు మన దగ్గర ఐదు కేసులు కాకుండా వీటితో పాటు పాత కేసులు కూడా ఒక పన్నెండు కేసులు ఉన్నాయి. సో వీళ్ళు వీళ్ళందరినీ కూడా సిపి గారు మహేష్ మహంత్ సార్ సూచనల మేరకు డీసీపీ బాలానగర్ సురేష్ కుమార్ సారు, అట్లాగే డీసీపీ క్రైమ్స్ నరసింహ సారు, అట్లాగే ఎస్హెచ్ఓ జగద్గిరిగుట్ట క్రాంతి, డిఐ అంజ అంజయ్య, అదేవిధంగా అదర్ ఎస్ఐస్, వాళ్ళ జగద్గిరిగుట్ట స్టాఫ్ అందరూ కూడా వాళ్ళందరూ వీళ్ళందరి సౌజన్యంతో వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా, వాళ్ళ ఫోన్స్ ద్వారా వాళ్ళని వాళ్ళకున్న వెహికల్ని ట్రేస్ చేసి వాళ్ళని వెళ్ళి ఇలా నలుగురిని పట్టుకోవడం జరిగింది. అందులో ఏ వన్ అబ్స్కాండింగ్ ఉన్నారు, జ్ఞానమ్మ అనే ఆమె, ఆమెను కూడా క్యాచ్ చేస్తాం. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఒక వెహికల్ సీజ్ అయింది, డిటెక్ట్ అయింది. ఈ బంగారం కూడా డిటెక్ట్ అయింది. మొత్తం ఈ కేసులో మనకు బంగారం ఎంత పోయిందంటే అరవై ఐదు గ్రాములు బంగారం కూడా పోవడం జరిగింది. వీళ్ళని మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకుంటే మనకి బంగారం కూడా డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది డెఫినెట్గా దాంట్లో ఆ విధంగా మేము ఇది ఏదైతే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ లేడీని కూడా పట్టుకుంటాం, మిగతా బంగారం కూడా డిటెక్ట్ చేస్తాం.
అటెన్షన్ డైవర్షన్ ఏ విధంగా చేస్తారు?
అటెన్షన్ డైవర్షన్ అంటే వీళ్ళు కస్టమర్స్ లాగా షాపులోకి వెళ్తారు. కస్టమర్స్ లాగా షాపులోకి వెళ్ళి వాళ్ళు ఏ అయితే ఒరిజినల్ బంగారం ఉందో అది ముందుగానే ఆ షాప్లో ఏమేమి ఒరిజినల్ బంగారం ఉందో చూసుకుంటారు.
ఇవి
చూసి సిమిలర్ అంటే అదే విధంగా ఏ అయితే ఉన్నాయో వాటిని తీసుకెళ్తారు, వాళ్ళ దగ్గర క్యారీ చేస్తారు. వాళ్ళు కొంచెం వేరే పనులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాటిని ఈ ఆ ప్లేస్లో పెట్టి ఒరిజినల్ బంగారం వాళ్ళని తీసుకుంటారు. అది వాళ్ళ అటెన్షన్ డైవర్షన్ వాళ్ళ పని. అది వాళ్ళ దాంట్లో modus of Jagadgirigutta police plus C C S team ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ A C P A C A C P Kalingarao, C C S Balanagar, వాళ్ళ ఎస్ఐ రాజు అండ్ వాళ్ళ టీం అందరూ కూడా కలిసి మన జగద్గిరిగుట్ట పోలీసు బోత్ టీమ్స్ కలిసి నాప్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది.
వాళ్ళ
సేమ్ ఒరిజినల్ గోల్డ్ లెక్క అవి తయారు చేసుకొని తీసుకొని పోతారు.
ఓపెన్ చేయాలా?
అక్కర్లేదు సార్,
అట్లా కవర్ చూడనా,
బోత్
లేదు, పట్టుకొని చూపిస్తాను.
అట్లా కవర్ అన్న సీను నాకు కొంచెం.
ఎట్లా?